Welcome to D Y News.
మార్చి రెండు ఇరవై నాలుగు మెదక్ ఆధ్యాత్మిక శోభ సంతరించుకునేలా ఏడుపాయల జాతర ఉత్సవాలకు ఘనంగా ఏర్పాట్లు చేయవలసిందిగా జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ రమేష్ అధికారులకు సూచించారు. ఈ నెల ఎనిమిది నుండి పదివ తారీఖు వరకు మూడు రోజుల పాటు వైభవోపేతంగా నిర్వహించనున్న ఏడుపాయల జాతర ఏర్పాట్ల ప్రగతిపై శనివారం జాతర ఆవరణ గల హరిత హోటల్ నందు జిల్లా అధికారులతో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆర్డీఓ రమాదేవి, దేవాదాయ కార్యక్రమ కార్యనిర్వహణ అధికారి మోహన్ రెడ్డి, ఆలయ చైర్మన్ బాలాగౌడ్, తూప్రాన్ ఆర్డీఓ జయచంద్ర, సంబంధిత irrigation, Panchayati Raj, R and B, revenue, police, excise, legal metrology, ఆర్టీసీ, ఫైర్, మెడికల్, విద్యుత్, మత్స్యశాఖ, వెటర్నరీ సంబంధిత అధికారులతో కలిసి సమీక్షించారు. ఈ సందర్భంగా అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ మాట్లాడుతూ గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని భక్తులకు ఎలాంటి లోటుపాట్లు కలగకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేయవలసిందిగా అధికారులకు సూచించారు. భక్తుల నుండి ఎటువంటి ఫిర్యాదులు రాకుండా ఉండటమే జాతర విజయవంతానికి నాంది అని అన్నారు. కాబట్టి అధికారులు సమిష్టిగా సమన్వయంతో ఈ నాలుగు రోజులు మరింత కష్టపడి పనిచేయాలని, సమయం దగ్గర పడుతున్నందున అన్ని పనులు పూర్తి చేయాలని సూచించారు. ఇందుకోసం ప్రతి ఒక్కరూ పెన్ పాయింట్ వారీగా రోజువారీ షిఫ్ట్ ప్రకారం సిబ్బందికి విధులు కేటాయించి పాసులు జారీ చేయాలని, తద్వారా సిబ్బంది విధులు సమర్థవంతంగా నిర్వహిస్తారని అన్నారు. బ్యారికేడ్ బ్యారికేడింగ్, సీసీ కెమెరాల ఏర్పాట్లు, పారిశుధ్యంపై ఎక్కువ మంది పారిశుధ్య కార్మికులను నియమించుకోవాలని, షవర్లు, మంచినీటి కుళాయిలు, శౌచాలయాలు అన్ని వినియోగంలో ఉండేలా చూడాలని, విద్యుత్ అంతరాయం కలగకుండా చూడాలని, జిల్లా నలుమూలల నుండే కాక ఇతర ప్రాంతాల నుండి బస్సులు నడపాలని, గజ ఈతగాళ్లు, వైద్య ఆరోగ్య కేంద్రాల ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు రమేష్ మాట్లాడుతూ వివిధ శాఖల మధ్య ఉన్న చిన్న సమన్వయ లోపాలను పరిష్కరించుకుని పకడ్బందీగా జాతర నిర్వహించేందుకు కృషి చేయాలని ఆదేశించారు. ఆలయంలో భక్తులకు త్వరగా దర్శనం లభించే విధంగా క్యూలైన్లు నిర్వహించాలని, భక్తులతో సిబ్బంది ఎక్కడా దురుసుగా ప్రవర్తించవద్దని, చాలా సహనంతో నిధులు విధులు నిర్వహించాలని చెప్పారు. ఆలయ పరిసరాల్లో అపరిశుభ్రత, దుర్వాసన ఉండకుండా చర్యలు తీసుకోవాలని, వీవీఐపీ దర్శనాల్లో ఆలయ మర్యాదలు పాటించాలని ఆలయ ఈవోను ఆదేశించారు. జాతర సమయంలో కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేయాలని అన్నారు. డీఎస్సీ రాజేశ్వర్ మాట్లాడుతూ ఏడుపాయల జాతరలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడానికి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం పకడ్బందీగా చర్యలు తీసుకుంటామని, ప్రతి ఏరియాలోనూ పోలీస్ సిబ్బంది ప్రజలకు రక్షణగా అందుబాటులో ఉంటారని, ఎక్కడ ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ సమావేశంలో జిల్లా పంచాయతీ అధికారి యాదయ్య, డిఆర్డి D R D O Srinivasarao, A D mines Jayaraj, మత్స్యశాఖ అధికారి Narasimharao, R T C D M Sudha, industries G M Krishnamurthy, E E P R Narasimhulu, R and B E E Sardar Singh, ఇతర శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
డిస్టెన్స్ ఎక్కువైతుంది మీ దానికి. కొద్దిగా డిస్టెన్స్ తక్కువ చేసి కెమెరాస్ కవర్ అయిపోతుంది. సో that hundred రావడానికి కారణం అదే.
ఆయనకు మంచిగా
ఇది ఒక ఐదారు చేయించే
మా ఎస్ఐ ఉంటారు సార్.
ఎస్ఐ గారు కలిసి, ఎస్ఐ గారు ఇద్దరు కలిసి కోఆర్డినేట్ చేస్తారు.
ఇది ఒక ఐదారు మ్యాప్స్ చేయించు. ఈ సాఫ్ట్ కాపీ ఉందా దగ్గర? ఇది మీరు ఒకటి పెట్టుకోండి.
ఇది మ్యాప్ పెట్టుకోండి ఎస్ఐ గారు.
సార్, ఉంది సార్ మా దగ్గర ఉంది. మా దగ్గర ఎస్ఐ ఉంది.
మ్యాప్ ప్రకారంగా మస్ట్ కంపల్సరీ ఉండాలి వీటన్నిటి.
చాలా డెప్త్ ఉంటుంది సార్.
అవునవును,
అక్కడ బ్యారికేడింగ్ చేసి కొంచెం పోలీసులే పెట్టాలి సార్, లేకపోతే
లాస్ట్ టైం పోలీస్ పెట్టాము, మళ్ళీ పెట్టిస్తాను నేను. బట్ ఇన్ అడిషన్ స్విమ్మర్ కూడా ఉండాలి అక్కడ.
స్విమ్మర్స్ ఉంటారు సార్.
ఉండాలి, ఎందుకంటే ఎంత పోలీసు ఉన్నా కాపాడే స్విమ్మరే కదమ్మా. స్విమ్మర్ మస్ట్ ఉండాలి.
తర్వాత ఇది prevention of buffer zone encroachment ఈగ.
ఏం లేదు సార్,
అంటే రేపు కొత్తగా షాపు గీపులు వేయడానికి అక్కడ వరకు జరగడం అట్లా.
అదే అవి టెంపరీ సార్, అవి టెంపరీ ఉంటాయి, అవి వేసుకున్నాక తీసేస్తాం.
ఐడెంటిఫికేషన్ ఆఫ్ డీప్ పిట్స్ చేసిరా?
అవి చేసినాం.
అక్కడ సైనేజ్ బోర్డులు పెట్టాలి. ఈగర్ అక్కడ సైనేజ్ బోర్డ్స్ పెట్టాలి.
అవి వాళ్ళే అవి వాళ్ళే పెట్టుకుంటాం మేము.
అది ఇంపార్టెంట్ అండి. ఎప్పటికప్పుడు డ- తీసుకెళ్ళడము, ఈ ప్లాస్టిక్ కవర్స్ ఇవన్నీ పడేయకుండా. వాళ్ళకి ఏదైనా యూనిఫామ్ ఉందా?
ఉంది సార్.
పెడుతున్నారా?
సార్, మనకు మొత్తము ఐదు సెక్టార్గా చేసుకున్నాం సార్. ఐదు సెక్టార్లలో అంటే మనం అక్కడ పోతంశెట్టిపల్లి చౌరస్తా కాడ ఒకటి, ఇట్లా రాజగోపురం నుంచి మూడు రోడ్లలో మూడు, ఇక్కడ మొత్తం ఐదు ఉన్నాయి సార్. ఇక్కడ అందరి కాడ ఐదు సెక్టార్లలో రెండు రెండు షిఫ్ట్స్, ఐదు సెక్టార్లు మళ్ళీ సబ్ సెక్టార్లుగా చేసుకున్నాం. ఒక్కొక్క దాంట్లో నాలుగు ఉంటుంది సార్.
కాబట్టి మనం దాన్ని క్యాటర్ చేయాలంటే మరి అది జాగ్రత్తగా చూడండి ఒకసారి.
క్యూ లైన్స్ మాత్రం మనం ఒక రోజు ముందే చేస్తాం సార్.
ఆ, ఎందుకు?
ఓన్లీ వన్ డే బిఫోర్ చేస్తాం. అప్పటి వరకు అప్పటిదాకా డీసీఎంలు వస్తాయి సార్, వాళ్ళకి మెటీరియల్ డెకరేషన్ కోసం అదంతా.
వెహికల్స్ అక్కడ
డీసీఎంలో పైన షామీలు వేయడం, నెక్స్ట్.
దగ్గర శ్రీనివాస్ డీప్ పీడ్స్ దగ్గర రోప్ రోప్ చుట్టేసాడు.
ఇరిగేషన్ వాళ్ళే.
బ్యారికేడింగ్ వేసి రోప్ లాగా పెట్టేసి సైనేజ్ పెడితే వాడు బోర్డు ఏం లేదు, ఉట్టి బోర్డు పెట్టినా వెళ్ళిపోతారు లోపలికి.
అలా బ్యారికేడ్ ఉంటుంది.
వాళ్ళు ఈత వస్తుంది అనే ఒక
కొద్దిగా పెట్టేది బ్యారికేడ్
ప్రవీణ్ ఎక్కడ?
ధీమాతోటి ముందుకు వెళ్తారు. Erection of caution boards and flags at high depth danger points.
అదే డేంజర్ పాయింట్స్ ఐడెంటిఫై చేసినాం సార్. ఆ బోర్డ్స్ కూడా తయారు చేస్తున్నాము. అంటే
అంటే బోర్డ్స్ అంటే ఫ్లెక్సీ పెడుతున్నారా లేకపోతే
two by three flexi
two by three iron board మీద పెట్టి పెడుతున్నారా?
iron board మీద పోస్ట్ పెట్టి.
ఫ్లాగ్.
అక్కడ అక్కడ మీ స్విమ్మర్ మస్ట్. ఎనీథింగ్ హ్యాపెన్.
అవును సార్, అవును.
స్విమ్మింగ్ దాంట్లో ఏమైనా కావచ్చు.
అయ్యో, వాళ్ళు ఉన్నారు సార్, ఉన్నారు, ఆ, ఉన్నారు. అదే స్కీమ్ ఉందమ్మా, స్కీమ్ తీసుకొచ్చారు.
డిజాస్టర్ ఉంటే బాగుంటుంది.
ఉన్నారు sir. Swimmers last time twelve members పెట్టినారు సార్. మీరు ట్వంటీ మెంబర్స్ అట్లా ప్రైవేట్ వాళ్ళకు కూడా ఆ స్విమ్మర్స్.
స్విమ్మర్సా? స్విమ్మర్స్ చాలా మంది పెడుతున్నారు కదా, వన్
అదే సార్.
ఏడీ ఫిషరీస్ పెడతారు, ప్రాబ్లం లేదు.
ఫిఫ్టీ
ఏడు ఫిషరీస్ వాళ్ళు సార్.
మీకు ఏడీ ఫిషరీస్ పెడతారు.
సార్
మీరు ఏంటంటే specialization experts disaster management ఇమీడియట్గా మనకు అటెండ్ చేయడానికి మనకి అలాంటి వాళ్ళని పెట్టుకోవాలి.
disaster management.
అంటే మనకు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇంటూ మనకు ఉండాలి రౌండ్ the clock. E O గారు overall incharge pandals, queue lines, electrification, illumination, barricading, tent, utensils, meals, various accommodation of all department ఇస్తున్నారా?
seventh evening అయిపోవాలి.
డ్రెస్సింగ్ రూమ్స్ ఉమెన్ దగ్గర సైడ్ వాల్ కడతలేరు మీరు. లాస్ట్ టైం ఉమెన్స్ ఇచ్చిరయ్యా బాబు మీ ఈవోని అడుగు, చైర్మన్ అడుగు. సైడ్ వాల్ కట్టకుండా నువ్వు ఓన్లీ టెన్ డేస్ ఎట్లా ఉంటుంది చెప్పు. నువ్వు సైడ్ వాల్.